హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక నా పేరు కుసుమ. నేను విజయవాడలో ఒక బన్ ఆఫీస్లో పనిచేస్తున్నాను. నా వయసు 38. నేను చూడడానికి తెల్లగా ఉంటాను. నాకు మంచి స్ట్రక్చర్ ఉంది. ఒకసారి అమ్మాయికి ఆ ఫీలింగ్స్ అలవాటు ఉండడం కష్టం. మళ్ళీ మళ్ళీ కావాలి అనిపిస్తుంది. నేను నా ఉద్యోగం వలన విజయవాడలో ఉంటాను. నాకు 12 ఏళ్ళు పిల్లాడు ఉన్నాడు. నా మొగుడు వేరే రాష్ట్రంలో ఉద్యోగం చేస్తున్నాడు. ఇది నా జీవితమైన కథ. 3 నెలల క్రితం జరిగింది. నా మొగుడికి దూరంగా ఉండటం వలన నాకు ఆ ఫీలింగ్స్ అనేది నా లైఫ్లో చాలా ఎక్కువ, కోరికలు ఎక్కువగా ఉండేవి. ఈ కథలో నాకు మా పక్కన ఫ్లాట్లో ఉండే అబ్బాయికి మధ్య జరిగిన. అతని పేరు రేవంత్. అతని వయసు 26. చూడడానికి బాగానే ఉంటుంది, చాలా డీసెంట్. నేను 2 ఏళ్ళ నుంచి పక్కనే ఉంటున్నా. మేము కలిసి మాట్లాడుకున్న సంఘటనలు చాలా తక్కువ. అతను చాలా తక్కువగా మాట్లాడే మనిషి. నాకు బెడ్రూమ్ ఇంకా తన బెడ్రూమ్ పక్కన పక్కనే ఉంటాయి. విండోలో నుంచి ఒకరినొకరు చూసుకోవచ్చు, కానీ కర్టన్తో కవర్ చేసి ఉంటాయి. ఒకరోజు అనుకోకుండా తనని విండోలో నుంచి చూశాను. రాత్రి 10 గంటలకి తను అతన్ని అదేదో చేసుకుంటూ ఉన్నాడు. అది చూసి నేను టెంప్ట్ అయ్యాను. నేను తనతో అలా చేస్తే సమస్య లేదు అనుకున్నాను. కానీ ఏమనుకుంటాడో తెలియదు, తప్పుగా అనుకుంటాడేమో అని ఏమీ మొదలు చేయలేదు. అలా రోజులు గడిచాయి. ఒకరోజు మా హస్బెండ్తో ఆ రకంగా మాట్లాడాను. రేవంత్కి సడన్గా నా మెసేజ్ వెళ్ళింది. అది చాలా పచ్చిగా ఉంది. అది రేవంత్కి వెళ్ళింది. హస్బెండ్తో చాలా ఓపెన్గా ఉంటాం కదా, అలా ఓపెన్గా కొంచెం పచ్చిగా హస్బెండ్కి పంపించాను. కానీ ఆ మెసేజ్ అనుకోకుండా రేవంత్కి వెళ్ళింది. కానీ తన నుంచి రిప్లై రాలేదు. కొంచెం గిల్ట్గా అనిపించింది. రెండోసారి కావాలని మెసేజ్ చేశాను, కానీ తన నుండి రిప్లై లేదు. ఒకరోజు సాయంత్రం నేను బాల్కనీలో ఉంటే తాను నా వైపు కొంచెం తేడాగా చూశాడు. నాకేమీ అర్థం కాలేదు. కానీ నాకు తెలిసి ఎందుకు అలా చూశాడో. కానీ మనసులో ఉంచుకున్న నేను, ఎందుకంటే నా కోరికలు వేరే కదా, అందువల్ల. ఒకసారి నైట్ ఒక మెసేజ్ వచ్చింది, హాయ్ అని. ఎవరు మీరు అని పంపాను. నేను రేవంత్ అని చెప్పాడు. ఏంటి ఈ టైంలో కాల్ చేశావు, ఏంటి మ్యాటర్ అన్నా. ఏమీ లేదు, మామూలుగానే చేశాను అని కాల్ కట్ చేశాడు. కానీ నేను లోపల ఫీల్ అవుతున్నా ఎలాగైనా రేవంత్ని రెచ్చగొట్టాలని అనుకున్నాను. తర్వాత నుంచి కొంచెం అందంగా రెడీ అయి బాల్కనీలో నిల్చున్నాను. ఒకరోజు తాను కూడా మెసేజ్ చేశాడు, మీరే ఎందుకు నాకు అలా చేశారు అని. నేను నో, నేను ఏం మెసేజ్ చేయలేదు అని చెప్పాను. కానీ నా మనసులో నాకు చాలా హ్యాపీగా అనిపించింది, పని ప్లాన్ వర్కౌట్ అవుతుందని. తర్వాత రోజు ఈవినింగ్ బాల్కనీలో నించున్నాను. తను మెసేజ్ చేశాడు, నేను నీతో మాట్లాడాలి అని. నేను ఇంటికి రమ్మని రిప్లై ఇచ్చాను. నేను సోఫాలో కూర్చొని పేపర్ చూస్తున్నాను. వెంటనే స్పీడ్గా రేవంత్ ఇంటికి వచ్చి గట్టిగా కొట్టుకొని పెదాలపైన ముద్దు పెట్టాడు. వెళ్ళాక మెసేజ్ చేసి స్పీడ్గా విండో ఓపెన్ చేయి అని. నేను ఓపెన్ చేశాను. తను షర్ట్ తీసేసి నాకు విండో నుండి అన్నీ చూపిస్తున్నాడు. నాకు భయం వేసి పక్కకి తిరిగేశాను. వెంటనే తను లోపలికి వెళ్ళిపోయాడు. కానీ నాకు కోరికలు పెరుగుతున్నాయి. తనని అలా చూస్తే కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. తనది చాలా బాగుంది. ఒక అమ్మాయిని సంతృప్తి పెట్టడానికి ఇంతకన్నా ఏమి కావాలి. తర్వాత వెంటనే మెసేజ్ వచ్చింది, ఎలా ఉంది అని అడిగాడు. నేను ఏమీ రిప్లై ఇవ్వలేదు. అలా ఆ రెండో రోజు మెసేజ్ చేస్తూనే ఉన్నాడు. ఫైనల్గా ఒక 2 రోజుల తర్వాత రిప్లై ఇచ్చాను హాయ్ అని. ఇంకా అలా అలా ఇద్దరం చాట్ చేసుకున్నాం. కనీసం ఒక 3 రోజుల దాకా. తర్వాత డైరెక్ట్ మళ్ళీ అడిగేశాడు నాకు అది కావాలి అని. నాకు టైం కావాలి అని చెప్పాను. ఒక సాయంత్రం లోపు చెప్పు అని అన్నాడు. సరే అని అన్నాను. సాయంత్రం మళ్ళీ మెసేజ్ చేశాడు తనకే అని. నేను వెంటనే ఓకే అని అన్నాను. సరే అయితే అని శనివారం పొద్దున్నే 5కు మనం మన ఇంట్లో కలుద్దాం అని చెప్పాడు. శనివారం పొద్దున్నే 5కి తాను మా ఇంటికి వచ్చాడు. ఇద్దరం చాలాసేపు మాట్లాడుకున్నాం. తన గురించి, తన జిఎఫ్ గురించి అడిగాడు. తనకి జిఎఫ్ లేదు అని చెప్పాడు. ఇంకా ఎవరిని టచ్ చేయలేదు అని చెప్పాడు. తర్వాత డైరెక్ట్గా అడిగేశాడు, మరి మనం అది చేద్దామా అని. నేను ముందు నో అన్నాను. కానీ ఫైనల్గా ఓకే చెప్పాను. వెంటనే మళ్ళీ ముద్దిచ్చాడు. ఇద్దరం తను వెళ్ళిపోయాడు. నాకు నైట్ అంతా నిద్ర పట్టలేదు. ఒకటే ఆలోచన, ఎప్పుడు కాల్ చేస్తాడా అని, ఎప్పుడు అలా చేస్తామా అని. అసలు పొద్దున్నే కలిసిన దగ్గర నుంచి అసలు అలా కలవడం లేదు. రాత్రి 3 వరకు నిద్రపోలేదు. ఇంకా అవి ఆ మూవీస్ చూస్తూనే ఉన్నాను. ఇలా చేసుకుంటామేమో అని అనిపిస్తుంది. ఇంకా వెయిట్ చేయడం ఇష్టం లేక తనకి మెసేజ్ చేశా నైట్ ఇంటికి రమ్మని. సరే అని 8:30కి అలా వచ్చేస్తా అన్నాడు. సరే నేను అన్నాను. నీట్గా రెడీ అయి ఉన్నాను. తర్వాత రోజు రాత్రి 8 గంటలకి నీట్గా జుట్టు తీసి స్నానం చేసి రెడీ అయిపోయాను.
క్యాజువల్గా తెల్ల నైటీ ఇంకా తెల్లటి అన్ని లోదుస్తులు వేసుకొని ఉన్నాను. 8:30కి వచ్చాడు రేవంత్. నన్ను ముద్దు పెట్టడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత నేను ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తున్నా. తర్వాత అన్నీ తీసేశాడు. లోపలున్నవి బయట ఉన్నవి అన్నీ తీసేశాడు. ఆ తర్వాతనే వెంటనే మళ్ళీ ముద్దులు పెట్టడం స్టార్ట్ చేస్తాడు. అతను అలా చేస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. అలా అన్ని రకాలుగా మేము ఆ పని కానిచ్చేసాము. కనీసం ఒక గంట దాకా ఆ పని చేసాము. ఆ రోజు అంతా కనీసం ఒక 7 సార్లు నన్ను ఆ పని చేసి ఉంటాడు. నాకు ఊపిరి ఆడలేదు. కనీసం నాకు ఎంజాయ్ చేసే టైం ఎంతో బాగా అనిపించింది. ఆ తర్వాత కొన్ని రోజులు రెస్ట్ తీసుకున్నాను. కలవలేదు అసలు. ఒక 10 రోజుల తర్వాత కలిసాము మేము మళ్ళీ. అప్పుడు ఇంతలా చేయలేదు. ఎందుకంటే అప్పుడు చేసి చేసిందే ఇప్పటికీ చాలా బాడీ పెయిన్స్ ఉండే. అందుకని మళ్ళీ తర్వాత ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు ఆ పని కానిచ్చేసాము. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.